Question number twenty four. ప్రాణము మరియు ఆత్మ యొక్క డిఫరెన్స్ కాస్త వివరించగలరు? ప్రాణం జడమైనప్పుడు ప్రాణం పోయాక దాన్ని ఫాలో అవుతూ ఆత్మ వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు? రెండు కలిసి వెళ్ళాలి, లేదా ఆత్మ ముందు వెళ్ళాక చైతన్యం లేక ప్రాణం పోవాలి? కాస్త వివరణగా చెప్పగలరు? అలాగే గర్భధారణలో గర్భంలోకి మొదట ఆత్మ ప్రవేశిస్తుందా, ప్రాణం ప్రవేశిస్తుందా, పరమాత్మ ఏ స్టేజ్లో ప్రవేశిస్తారు? కాస్త వివరించగలరు?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Sudhakar Rao గారి ప్రశ్నల పరంపరలో ఇప్పుడు ఇరవై నాలుగో ప్రశ్న. దానిలో ఆయన ప్రాణం పోయినప్పుడు ప్రాణం పోతుందా, ఆత్మ పోతుందా మొదట, లేదా రెండు కలిసిపోతాయా, అలానే పుట్టేటప్పుడు కూడా ఫస్ట్ ప్రాణం పుడుతుందా లేకపోతే ఆత్మ ప్రవేశిస్తుందా, ఈ ప్రశ్నలతో ఆయన ముందుకొచ్చారు. పరమాత్మ ఏ స్థితిలో ప్రవేశిస్తాడు? పరమాత్మ ప్రవేశించే స్థితి ఉండదండి. ప్రతిసారి ఆయన ఉంటాడు, ఎల్లడలా ఉంటాడు కాబట్టి ఆయన ప్రవేశం అంటూ ఉండదు, ఆయన ఉంట ఉండనే ఉంటాడు అనమాట. ఇంకా మనిషి చనిపోయినప్పుడు మనం జనరల్గా వాడే వాడుక భాషలో ప్రాణం పోయిందిరా అంటాం. సో ప్రాణం పోయింది అని వాడతాం అనమాట. సో ప్రాణం పోతే అంటే ఆత్మ పోలేదా అన్న ప్రశ్న వస్తుంది. దీనికి ఏంటంటే మనకి బ్రహ్మాండంగా మన సినిమాల్లో బాగా చూపించారు కూడాను. అదేంటంటే యముడు యమభటులు వచ్చి తీసుకెళ్తారు అని. సో యమ అన్న వాయువు ఉంటుందండి. ఆ వాయువు సూర్యుడు పుత్రుడు, అంటే సూర్యుడు పుత్రుడు అంటే ఆ విధంగా మనం కన్సిడర్ చేసుకోవాలి. సో ఆ యముడు, ఆ యమ వాయువు ఈ యొక్క ఆత్మను తీసుకెళ్తుంది. సో ప్రాణం ఉండదు, ఇంకా ఆత్మ లేనిదే ప్రాణం ఉండనే ఉండదు. ప్రాణానికి పని లేదు అక్కడ. ఆత్మ ఉంటేనే ప్రాణం ఉంటుంది. సో అందుకని కొంతమంది ఆత్మ అక్కడే ఉంటుంది శరీరంలో, వాళ్ళు కోమాలోకి వెళ్ళారని చెప్తూ ఉంటారు. అంటే ప్రాణం ఉంటుంది. సో ప్రాణం ఉంటే ఆత్మ ఉంటుంది, ఆత్మ ఉంటే ప్రాణం ఉంటుంది. రెండు ద్వంద్వాలు అన్నమాట. ఎలా అయితే ప్రాణి ఉన్న చోట ఆకలి వేస్తుంది, ఆకలి ఉన్న చోట ప్రాణి ఉంటుంది. అలానే ప్రాణి ఉన్న చోట ఆహారం ఉంటుంది, ఆహారం ఉన్న చోట ప్రాణి ఉంటుంది. అంటే భోక్త అండ్ భోజ్యం రెండు జంట జంట కవుల్లాగా ఎప్పుడు కలిసే ఉంటాయి. సో అలానే ప్రాణము ఆత్మ. ఇప్పుడు ఒకసారి వెళ్ళిన తర్వాత ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ప్రాణం వదిలేసినట్టే లెక్క, ఇక ప్రాణం ఉండదు అక్కడ. సో ప్లస్ ప్రాణము జ్యేష్ఠము అని చెప్తాం అనమాట. సో there four మనకి ఫస్ట్ ప్రాణం పోతే అప్పుడు ఈ యొక్క యమవాయువు ఆత్మ తీసుకెళ్ళిపోతుంది. సో ఈ రెండు ఒకేసారి జరుగుతాయి అన్నమాట, విడివిడిగా జరగవు. ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ప్రాణం ఇంకా దానిలో ఉండదు.
అలానే ప్రాణం పోగానే ఆత్మ ఉండడం అంటే జరగదు ఇంకా. కాకపోతే ఈ శరీరం వదిలిపోవడానికి యమవాయువు సహాయపడాలి. సో దానికి పన్నెండు రోజులు టైం తీసుకుంటుంది అనమాట. పాము కుబుసం విడిచినట్టు మెల్లమెల్లగా ఆత్మ బయటికి వెళ్తుంది. సో ఈ లోపల దహన సంస్కారాలు చేస్తారు కాబట్టి వెళ్ళిపోతుంది. సో ప్రాణం ఉన్న చోటనే ఆత్మ ఉంటుంది. సో అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో అందుకనే ప్రాణాన్ని జ్యేష్ఠుడు అంటాం అనమాట, అంటే పెద్దవాడు, అందుకని ఇందుకు. సో అలానే పుట్టేటప్పుడు కూడా ప్రాణం లేనిదే ఆత్మ ప్రవేశించదు, లేదు ఆత్మ లేనిదే ప్రాణం రాదు దానిలో. ఈ రెండు మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ రెండు జంటగా ఏర్పడతాయి అనమాట. సో ఎక్కడ ఆత్మ ప్రవేశిస్తుందో అక్కడ ప్రాణం పుడుతుంది అని అర్థం అనమాట, సమస్య లేదు అందులో. సో ఇది మనం బాగా అర్థం చేసుకుంటే ఈ యొక్క కన్ఫ్యూజన్ ఉండదు. ప్రాణము ఆత్మ అనేది, ప్రాణం జడం, దానిలో ఏమాత్రం చైతన్యం ఉండదు, కానీ ఆత్మ చైతన్యం. సో ఈ చైతన్యము ప్రాణ ప్రాణం ఉన్న చోటనే ప్రవేశిస్తుంది, లేదా ప్రవేశించదు. కాబట్టి ప్రాణాన్ని జ్యేష్ఠంగా తీసుకుందాం మనం, రెండు కలిసి వస్తున్నా కానీ ఫస్ట్ ప్రాణం ఉండాలి, అప్పుడే ఆత్మ ప్రవేశం జరుగుతుంది. ఎలా అయితే మనకి ఏకాక్షరేణ అన్న మంత్రం ఉంది, అందులో ఏముంటుంది ఏమంటాడంటే అగ్ని ఒక అక్షరంతో, అంటే దైవీ గాయత్రి ఛందస్సుతో ఒక అక్షరంతో ఓంకారంతో ప్రాణాన్ని ఉద్భవింపజేశాడు. ఆ ప్రాణంలోకి అగ్ని ప్రవేశించింది అని చెప్తాడు. కాబట్టి ప్రాణం తర్వాతనే ఆత్మ ప్రవేశిస్తుందని అనుకోవాలి. కానీ రెండు సైమల్టేనియస్లో జరుగుతాయి. కానీ ఫస్ట్ ఏది అంటే మనం ఆ చిన్న టైం డిఫరెన్స్ కావాలి అనుకుంటే కనుక ప్రాణం మొదట, తర్వాతనే ఆత్మ. అలా అని పోయేటప్పుడు కూడా ప్రాణం పోతుంది, ఆత్మ అందులో ఉంటుంది, కానీ ఆత్మ అందులో వెళ్ళడానికి పన్నెండు రోజులు పడుతుంది. సో ఈ లోపల దహన సంస్కారాలు చేసి ఆత్మ కూడా వదిలేసి వెళ్ళిపోతుంది. సో అది యమవాయువు యొక్క లక్షణం అన్నమాట. యమ అన్న వాయువు అది చేస్తుంది. అది యమ అంటే అగ్నితో సమానం అన్నమాట అది. సో ఇది జరుగుతుందండి. ఇక పరమాత్మ ఎప్పుడూ ఎల్లడలా ఉంటాడు కాబట్టి ఆయన రావటం పోవటం అంటూ జరగదు మనకి, అది గుర్తుపెట్టుకోండి. మీ నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం.
Question number twenty five. ఆత్మ ఒక దేహాన్ని నుంచి ఇంకో దేహానికి వెళ్ళడానికి వాహనంగా సూక్ష్మ శరీరాన్ని వాడుతుందని విన్నాను సార్, అది ఎంతవరకు నిజం? ఇక సూక్ష్మ శరీరం వాహనంగా ఉన్నప్పుడు ఎప్పుడైతే తపస్సు ద్వారా కానీ సమాధి స్థితిలో అష్టాంగ యోగా ద్వారా కానీ సమాధి స్థితిలో దాన్ని డిజాల్వ్ చేసినప్పుడు, మనసుని డిజాల్వ్ చేసినప్పుడు ఇక మిగిలేది ఆత్మే కదా. అప్పుడు దానికి మూమెంట్కి అవకాశం లేనప్పుడు ఆటోమేటిక్గా మోక్షం రావాల్సిందేగా.
అలాగే వైశేషిక దర్శనంలో ఆత్మ యొక్క క్వాలిటీస్ చెప్తూ సర్వవ్యాపకత్వం ఒక క్వాలిటీగా చెప్పారు. కానీ దాని యొక్క expressing capacity will come only when it is added with a body. దేహం పొందిన తర్వాత దాని యొక్క వ్యక్తీకరణ జరుగుతుందని విన్నాను సార్. అందువల్ల ఆ లాజికల్గా కూడా చూసుకున్న ఒకసారి మనసు డిజాల్వ్ అయ్యాక మోక్షం రావాల్సిందే. ఆ మోక్షం పరాంతకాలమా లేదా శాశ్వతం అనేది అగైన్ మన యొక్క ఒరిజినల్ బిలీఫ్, త్రైతమా లేదా అద్వైతమా దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. దయచేసి వివరణ ఇవ్వగలరు.
ఈయన సుధాకర్ రావు గారు ఇరవై ఐదవ ప్రశ్న కొద్దిగా లెందీగా ఉంది. మన మొదటైన అనేది ఏంటంటే మనస్సు డిజాల్వ్ అయిపోతే కనుక ఆత్మ మోక్షానికి వెళ్ళిపోతుంది కదా అన్నట్టు చెప్తున్నాడు. ఎస్, మనసు డిజాల్వ్ అవ్వాలంటే మనసు డిజాల్వ్ కాదు, మనసుని పరమాత్మనే సెపరేట్ చేస్తాడు. ఎప్పుడైతే మనము అష్టాంగ యోగ సాధనం చేస్తామో ఆ సాధనలో ఉన్నప్పుడు మనకు మనసుతో ఈ ఇంద్రియాలతో పని లేదు. మనం బాహ్య ప్రపంచం నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోం. ఎప్పుడైతే తీసుకో మనసు ఆలోచనలో మాత్రమే ఉంటుంది. ఆ ఆలోచనలను కూడా మనం మానేసేసి పరమాత్మ మీద దృష్టి పెడతాం కాబట్టి ఆత్మ మనసుకి ఇంకా పని ఉండదు. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఆత్మని తన తను తను చూసుకున్న తర్వాత మనసు దగ్గరికి వెళ్ళదు ఇంకా. అది పతంజలి మహర్షి రాసిన దానిలో. సో అది అట్లనే అనేక మంది మహర్షులు ఇచ్చింది కూడా అదే సందేశం. సో ఎప్పుడైతే ఆత్మ తన్ను తను తెలుసుకుంటుందో, తన స్వరూపాన్ని నిజ స్వరూపాన్ని చూస్తుందో, అందులోనే ఉండదలుచుకొని పరమాత్మ చూడడానికి ప్రయత్నం చేస్తుంది. సో ఇది విశేషం అన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనసు డిజాల్వ్ అంటూ ఉండదు. ఎప్పుడైతే యోగికి సఫిషియంట్ అని అనిపించినప్పుడు బ్రహ్మరంధ్రం నుంచి కపాల మోక్షం పొందుతాడు. పొందినప్పుడు మోక్షం మోక్షానికి వెళ్ళిపోతాడు. ఆయన తన స్వశక్తితో చేసుకోగలుగుతాడు. అది ఎప్పుడైతే ఇంక అవసరం లేదు ఇక్కడ అనుకున్నప్పుడు వెళ్ళిపోతాడు. సో ఇది అది జరుగుతుంది. ఇంకపోతే వైశేషిక దర్శనంలో ఆత్మ సర్వవ్యాపకత్వం అన్నది పరమాత్మను ఉద్దేశించి చెప్పింది, ఆత్మను ఉద్దేశించి చెప్పింది కాదు. సో పరమాత్మ యొక్క సర్వవ్యాపకత్వం అది అది ఆయనకుంది. మనకి వ్యాపకత్వం మాత్రమే. మనకి మనం చాలా చిన్న ప్లేస్లో ఉంటాం. సర్వవ్యాపకత్వం మనం వ్యాపించలేం. మనం వ్యాపించేది ఉంటే నేను సూర్యుని పట్టుకుని బంతి ఆడుకోను కాసేపు, కుదరదు కదా. సో అంటే అర్థం ఏంటి, మనం ఇప్పుడు నా శరీరం ఇప్పుడు ఉంది, ఈ వాటర్ బాటిల్ని పట్టుకోగలిగాను, ఎందుకంటే నేను అక్కడ దాకే నేను వెళ్ళగలుగుతాను. సో ఇం లేదా ఏదైనా ఇన్స్ట్రుమెంట్ పెట్టుకొని మ్యాగ్నెటిక్ పవర్ తెచ్చుకొని దాన్ని లాగడం అలాంటివి చేయగలుగుతాం. కానీ సూర్యుని పట్టుకోవాలంటే నేను అక్కడ కూడా వెళ్ళు వెళ్ళిపోయి ఉండగలగాలి. చంద్రుడిని పట్టుకోవాలి, సూర్యుని పట్టుకోవాలి, నక్షత్రాలు పట్టుకోవాలి. ఇవన్నీ చేయాలంటే నాకు సర్వవ్యాపకత్వం ఉండాలి, మొత్తం వ్యాపించి ఉండాలి.
మనం చేత కాదు, అది ఆత్మ చేత, అది పరమాత్మగా మాత్రమే ఉంది. అందుకే ఆయన సృష్టిని అంతా కంట్రోల్లో ఉంచుకుంటాడు. సో అది ఆయన పరిస్థితి. మీ ప్రశ్నకు సమాధానం వచ్చింది అనుకుంటాను. ఇప్పుడు మీ ఇరవై ఆరో ప్రశ్నకు వెళ్దాం.
క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, మనసు యొక్క కెమికల్ కాంపోజిషన్ ఏంటండి? అంటే తెలుగులో కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయలేక కెమికల్ కాంపోజిషన్ అనే పదం వాడాను. What it is constituted of. అలాగే మనోబుద్ధి అహంకారంలో ఈ నాలుగు వాటిని డిఫరెన్షియేట్ చేసేది ఏంటి? అలాగే వాటికి ఒకదానిగా మనసుని చెప్పేందుకు కామనాలిటీ ఏంటి?
ఇప్పుడు సుధాకర్ రావు గారి ఇరవై ఆరో ప్రశ్నలో మనసు యొక్క కెమికల్ కాంపోజిషన్ ఏంటి అని అడిగారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనసు పంచభూతాల కంటే సూక్ష్మం. పంచభూతాల తర్వాతనే కెమికల్ కాంబినేషన్స్ వస్తాయి. సో మనసుని ఎవరు టచ్ చేయలేరండి. మనసుకి ఆహారం కావాలి. మనం తినే ఆహారం నుంచి వచ్చే సూక్ష్మమైన ఆ పరమాణువులు మాత్రమే మనసుకు ఆహారంగా పనికొస్తాయి కదా తప్పితే మనసు ఈ కెమికల్ కాంబినేషన్స్తో కాదు. అంటే ఏంటంటే మనసు యొక్క ఒక చిత్రమైన పరిస్థితి మనం తినే ఆహారం మీద ఆధారపడింది. సో ఆహారం తీసుకున్న దాన్ని బట్టి మనకి ఆ మనసు యొక్క రూపం ఏర్పడుతుంది. అంటే అంటే అది అది సాత్వికమా లేకపోతే రాజసికమా లేకపోతే తామసికమా అనేది ఏర్పడుతుంది అన్నమాట. అది మనస్సు యొక్క లక్షణం. సో అవిద్యలో కూరుకుపోతూ ఉండాలి అంటే కనుక తామసికం, కొద్దిగా బయటికి రావాలంటే రాజసికం, కంప్లీట్గా బయటికి రావాలి అంటే కనుక సాత్వికం. సాత్వికులకే అది సాధ్యమవుతుంది. అందుకని మోక్షానికి కావాల్సిన సాత్వికత కావాలి. అంటే శాకాహారమే తినాలి, లేకపోతే కుదరదు. ఇది బాటమ్. సో మనకేంటంటే మనస్సు అన్నది వెరీ ఇంపార్టెంట్ థింగ్. అది ఈ పంచభూతాల కంటే సూక్ష్మం, ఇంద్రియాల కంటే సూక్ష్మం, లేకపోతే ఇంద్రియాలని యాక్సెస్ చేయలేదు. సో కాంతిని కూడా అది పట్టుకొని బ్రెయిన్కి అందిస్తుంది. సో అలానే స్మెల్, ఇవన్నీ కూడా ఇవన్నీ చాలా అతి సూక్ష్మం అన్నమాట. వాటికి సంబంధించి ఈ మనసు చేయాలి అంటే ఈ పంచభూతాల కంటే సూక్ష్మంగా ఉండాలి. కాబట్టి కెమికల్ కాంబినేషన్ దీంతో కుదరదు. అరవై పరమాణువులు కలిసి, ఇప్పుడు సృష్టిలో ప్రకృతి అంటే దానికి మూడు రకాల పరమాణువులు ఉన్నాయి, సాత్విక, రాజసిక, తామసిక. ఈ పరమాణువుల్ని అరవై పరమాణువులు కలిపితే ఒక అణువు అవుతుంది. అలాంటి రెండు అణువులు కలిపితే ద్వణుకం అవుతుంది. ఈ ద్వణుకమే స్థూల వాయువు. సో మనకి స్థూల వాయువు అంటే అంటే యాక్సెసిబుల్, మనం ఏ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారానైనా కనిపెట్టదలుచుకుంటే అక్కడి నుంచి కనిపెట్టగలుగుతాము, దానికంటే పూర్వం కనిపెట్టదు. సో ఆత్మ వాటికంటే చిన్నది, సారీ మనసు వాటికంటే చిన్నది, మనసు కంటే చిన్నది ఆత్మ. సో ఇదన్నమాట విశేషం. ఇప్పుడు బుద్ధి, అహంకారము, చిత్తము, మనసు అన్నారు. బుద్ధి అన్నది మనసు, మానవుడి యొక్క గుణం ఒకటి, ఆల్రెడీ జ్ఞానము అంటాం కదా, అదనమాట. సో అది అలా ఆల్రెడీ ఉంది. దాంతోపాటు చిత్తం, చిత్తంలో మనము మన మెమరీ స్టోర్ అవుతుంది.
అహంకారం, నేను అన్నది, నేను ఈ ప్రపంచంలో నేను అని చెప్పేందుకు అహంకారం. మనస్సు, మనస్సుతో వివేచన చేస్తాం మనం. ప్రతి విషయాన్ని మనము ఎస్ are no అని చెప్పుకుంటూ ఇది ఇట్లనేమో అట్లనేమో అని వివేచన చేస్తాం. అది మనసుతో చేసేది. సో మనసు చిత్తం వివేచన చేయదు. చిత్తంలో మనం దాచిపెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఇదివరకు మనం సినిమాలో చూస్తే చిత్తం మహాప్రభు అంటారు. అంటే ఆయన చెప్పిన తర్వాత చిత్తం మహాప్రభు అంటే రాజుగారు అన్నారు అనుకో, వెళ్ళి భోజనం పట్టరా అంటే చిత్తం మహాప్రభు అంటే నా యొక్క మెమరీలో పెట్టుకున్నాను, నేను వెళ్తున్నాను అని చెప్పడం. చిత్తం మహాప్రభు అని చెప్పి అందులో డైలాగ్ మనకి దాన్ని బట్టి అర్థం అవ్వాలి. సో మనసు, చిత్తం, బుద్ధి. బుద్ధి జీవుడితో ఎప్పుడు ఉంటుంది. సృష్టి అప్పుడు జరిగే సృష్టి జరగక ముందు నుంచి బుద్ధి ఉంటుంది. సో బుద్ధి, ప్రకృతి, జీవుడు, ఈ మూడు ఉంటాయి పరమాత్ముడి చేతిలో. ఎందుకంటే ఈ బుద్ధి అన్నది జీవుడితో ఎప్పుడు ఉంటుంది, జ్ఞానం కదా, అది ఎప్పుడు ఉంటుంది. సో దానికి ప్రచోదయాత్ ప్రేరణ కల్పిస్తే కానీ మనము తెలుసుకోలేము ఏమిటి అని. సో ఆ ప్రేరణ పరమాత్ముడు ఇస్తాడు, అదే మోక్షంలో పనికొస్తుంది. ఈ మనసు అన్నది పుట్టిన తర్వాతనే వస్తుంది. అది కూడా మనకు ఒక మంత్రం ఉంది, ఇది ఓం ఏభ్యో హోత్రాం ప్రథమామ ఏజే మనుః సమిధాగ్నిర్మనసా సప్తహోతృభిః అని ఈ మంత్రంలో మనసుకి ఏడు you know హోతలు ఉన్నారు. వాళ్ళు ఎవరు? రెండు నాసికపుటాలు, రెండు కళ్ళు, నాలుగు ఒక నోరు, రెండు చెవులు, మొత్తం కలిపి ఏడు. ఈ ఏడు జ్ఞానేంద్రియాలతో దానికి పని. సో అది మనకి ఉంటుంది. సో దాంతో మనసు ఏం చేస్తుందంటే యాక్సెస్ చేస్తూ ఉంటుంది వాళ్ళు. అంతేకాకుండా కర్మేంద్రియాలతో కూడా ఉంటుంది. సో జ్ఞానేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు అనుకుంటే రెండు కర్మేంద్రియాలు ఉంటాయి అన్నమాట. సో ఇలా కర్మేంద్రియాలు అంటే నాలుక ఒకటి, కాళ్ళు చేతులు ఇవన్నీ కలిపి ఒక కర్మేంద్రియం కింద తీసుకున్నాం. సో ఇలా మనసు యొక్క చేష్టలు అనమాట. మనసు వాటన్నిటిని యాక్సెస్ చేస్తూ ఉంటుంది. బుద్ధి చెప్తుంది ఇది కాదు, ఇట్లా, ఇది కాదు. ఎప్పుడు చెప్తుంది? జ్ఞానం ఉంటే. అంటే ఆ జ్ఞానాన్ని పరమాత్ముడు మనకు ప్రేరేపిస్తే, మనం కోరుకుంటే ప్రేరేపిస్తాడు అని చెప్తూ ఉంటుంది. సో అది విశేషం. సో ఇది వీటికి డిఫరెన్స్. మీ నెక్స్ట్ క్వశ్చన్.
Question number twenty seven. పరమాత్మ నిరాకారుడు. అయితే మన మనస్సు దేన్నైనా పొందాలన్నా మెమరైజ్ చేసుకోవాలనుకున్నా పిక్చర్ని ముఖ్యంగా మెమరైజ్ చేస్తుంది, లేదా కొంతవరకు సౌండ్ని. అయితే ఇక్కడ పరమాత్మ యొక్క గుణగణాలు గానం చేసేటప్పుడు లేదా ప్రశంసించేటప్పుడు మిత్రుడు, వరుణుడు, విష్ణువు, ప్రజాపతి, ఇంద్రుడు ఇటువంటి నామాలు వాడినప్పుడు అవి వాటి వాళ్ళ యొక్క అవి రూపములు కావు, కేవలం గుణములు అని చెప్పారు. సో అటువంటిప్పుడు ఈ గుణాలని గుర్తుంచుకునే అవకాశం ఉందా? రూపం లేకుండా మనసు ఎలా అటాచ్ అవ్వగలదు ఆ గుణాలకి?
దయచేసి వివరించగలరు.
ఇప్పుడు ఆయన ఇరవై ఏడవ ప్రశ్న, మన ఇప్పుడు పరమాత్మ నిరాకారుడు కదా, ఆయన గుణాలు మాత్రమే ఉన్నాయి, ఈ మనసు గుణాలను గుర్తుపెట్టుకోగలదా? ఎందుకంటే మనసు ఒకరిని చూసింది అనుకోండి, ఒక వస్తువుని చూసింది అనుకోండి, చిత్ర రూపంలో చూస్తాము, లేదా ఏదైనా విన్నాం అనుకోండి పాట, పాటని మనం జ్ఞాపకం పెట్టుకుంటాం. పాటకు రూపం ఉందా? పాటకు రూపం లేదు కదా, మనం ఎట్లా జ్ఞాపకం పెట్టుకుంటున్నాం మరి? అదొక ఆనందం. అలానే పరమాత్మ గుణగణాలు తెలిసిన తర్వాత అదొక ఆనందం కలుగుతుంది. సో ఆనందాన్ని గుర్తుపెట్టుకుంటాం. సో అదే పరమాత్మ యొక్క గుణగణాలు. ఆ గుణగాన స్తోత్రం ఎందుకు చేస్తామంటే, ఇప్పుడు ఇంద్రుడు అన్నాం అనుకోండి, ఆయన ఇంద్రుడికి ఒక రూపం లేదు. ఇంద్రుడు అనేది ప్రపంచంలో చాలా వస్తువులు ఇంద్రుడు అంటాం. సూర్యుడిని ఇంద్రుడు అంటాం, సూర్యుడిని ఇంద్రుడు అంటాం, అలానే విద్యుత్తుని ఇంద్రుడు అంటాం, ఇంద్రియాలని ఇంద్రుడు అంటాం, ఆత్మని ఇంద్రుడు అంటాం ఒక మాట, డిపెండింగ్ ఆన్ కంటెక్స్ట్. సో పరమాత్మను కూడా ఇంద్రుడు అంటాం. సో ఇలా కొన్ని గుణాలు ఏవైతే కామనాలిటీ ఉంటుందో వాటిని తీసుకొని అంటాం. పరమాత్మను అగ్ని అంటాం. సో అలా పరమాత్ముడికి అనేక గుణాలు ఉన్నాయి. సో అగ్ని ఎలా అయితే ఒక కెమికల్ ఒక కెమికల్ కంపౌండ్ స్ప్లిటప్ చేయగలదో, అటాచ్ చేయగలదో, అట్లానే పరమాత్ముడు మనలోని దుర్గుణాలను తీసేసి సద్గుణాలను అటాచ్ చేయగలడు. సో అందుకని ఆయనకు అగ్ని అని పేరు. అలా ఆ గుణాలను గుర్తుపెట్టుకున్నప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. మనం ఇప్పుడు సపోజ్ ఒక ఒక సినిమాల్లో మనం చూపిస్తుంటాడు, ఏమని చూపిస్తుంటాడంటే, అరే నువ్వు అమ్మాయిని ఎందుకు ప్రేమించేవరా, పెద్ద అందగత్తె కాదు కదా అంటే, కాదురా అమ్మాయి గుణం చాలా మంచిది అని అంటుంటాడు. లేకపోతే ఆ అబ్బాయిని ఎందుకు ప్రేమించావు, వాడు ఏం పెద్ద రిచ్ కాదు కదా అంటే, వాడు మంచి గుణాలు ఉన్నవాడు అని చెప్తుంటాడు. అంటే ఆ గుణాలు అన్నది వెరీ ఇంపార్టెంట్. ఆ గుణాల మూలంగానే వాళ్ళకి సంతోషము ఆనందం కలుగుతుంది. అందుకని గుణాలు అనేది చాలా ఇంపార్టెంట్, దానికి ఆకారంతో పని లేదన్నమాట. కానీ కంపేర్ చేసేటప్పుడు అగ్నితో కంపేర్ చేయడం, వాయువుతో కంపేర్ చేయడం, ఎందుకంటే ఆ గుణాలు, వాయువు పవిత్రత చేసుకొస్తుంది అనుకోండి, వాయువుతో కంపేర్ చేస్తాం. సో అలా మనకి ఎక్కడెక్కడ ఏ ఏ గుణాలు ఆ వస్తువులకు ఉన్నాయో, ఆ వస్తువుల్లో ఉన్న మంచి గుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరమాత్ముడికి కూడా ఆపాదిస్తుంటాం. అది వేదం చెప్తుంది. ఇప్పుడు మీ నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం.
Question number twenty eight. మహర్షి దయానందుడు ఐడల్ వర్షిప్ ద్వారా జరుగుతున్న మాల్ ప్రాక్టీసెస్ కానీ అన్హైజీనిక్ కండిషన్స్ కానీ చూసి ఐడల్ వర్షిప్ చేయకూడదని చెప్పారు. అయితే ఐడల్ వర్షిప్ ద్వారా చాలామంది యోగులు, అంటే మొదట భక్తులు తర్వాత యోగులుగా మారారు. అన్నమయ్య కానీ, త్యాగరాజు కానీ, త్యాగరాచార్య కానీ, అలాగే కబీర్ దాస్ కానీ, ఇటువంటి వాళ్ళు భక్తి మార్గంలో వెళ్తూ తర్వాత జ్ఞానాన్ని చేరుకున్నారు. దానికి ఐడల్ వర్షిప్ అనేది ఒక సాధనంగా ఉపయోగించుకున్నారు. అలాగే అటువంటి పరిస్థితుల్లో ఈ రోజుల్లో మనం ఐడల్ వర్షిప్ని ఒక టూల్గా, ఒక సాధనంగా వాడుకోవడంలో తప్పేంటి? అలాగే టెంపుల్స్ టెంపుల్స్ ఒక పవర్ సెంటర్గా మన యొక్క ఆధ్యాత్మికతని కొంచెం ఇగ్నైట్ చేసే సాధనంగా వాడుకోవడంలో తప్పేంటి?
ఈవెన్ మీరు కూడా కాశీ యొక్క కాశీ క్షేత్రం యొక్క విశిష్ట వైశి అంటే ఇంపార్టెన్స్ని కూడా కొన్నిసార్లు చెప్పడం జరిగింది. ఈ ఈ విషయంలో ఐడల్ వర్షిప్ని లేదా భక్తి మార్గాన్ని ఒక స్టెప్పింగ్ స్టోన్గా వాడడంలో ఉన్న ఇబ్బందులను చెప్పగలరు?
సుధాకర్ రావు గారి నెక్స్ట్ ప్రశ్నలో ఆయన అడిగింది ఏంటంటే, మహర్షి దయానంద సరస్వతి యొక్క మూర్తి పూజ, ఐడల్ వర్షిప్, వాటిల్లో జరుగుతున్న అవకతవకలు, తర్వాత అశౌచము ఇవన్నీ చూసి అది తప్పు అని చెప్పాడు అన్నారు. కానీ అందుకు చెప్పలేదండి ఆయన. ఆయన చెప్పింది వేరే విషయం. సో ఆయన చెప్పింది ఏంటంటే పరమాత్మ నిరాకారుడు, నిర్గుణ సగుణాలు అని చెప్తూ ఉంటారు. సో కొంతమంది దాన్ని వక్రీకరించి సగుణము అంటే మూర్తి, నిర్గుణము అంటే మూర్తి లేకపోవడం, ఇలా చెప్తూ ఉంటారు. వాళ్ళకి మతి భ్రమించి చెప్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. సగుణము అంటే గుణాలతో ఉండటం, అంటే ఇప్పుడు మనం ఉన్నాం, మనకు కొన్ని గుణాలు ఉన్నాయి, పరమాత్ముడికి కూడా గుణాలు ఉన్నాయి. నిర్గుణుడు అంటే మనకున్న కొన్ని క్వాలిటీస్ ఆయనకి లేవు, సో వాటిని నిర్గుణుడు అంటారు. సో సగుణ నిర్గుణాలకు అర్థం అది. సో దాన్ని తీసుకొని విపరీత అర్థాలు చేసి జనాలు ఇష్టం వచ్చినట్టు చెప్పి ఏదో ఏదో చేస్తున్నారు. ఇప్పుడు ఐడల్ వర్షిప్ మూలంగా ఏమైనా ప్రమాదం ఉందా అంటేను దానికి నాకు సంబంధం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. కానీ మహర్షి దయానంద సరస్వతి యొక్క నిర్వచనము, వేదం యొక్క నిర్వచనం కూడా చెప్తాను. వేదంలో ఏం చెప్తుందంటే, ఇప్పుడు మీరు ఏ దాన్ని స్తుతిస్తున్నారో ఆ స్తుతికి యోగ్యమైన కర్మల్లోనే మీకు వెళ్తారు, అటువంటి జన్మలే మీరు తీసుకుంటారు. ఇది సింపుల్ స్టోరీ. సో ఇప్పుడు ఇందాక మీరు అడిగిన ప్రశ్నలో పరమాత్మని స్తుతించటము, గుణగణాలని గానం చేయటం అంటే ఏంటి? హే పరమాత్మ, నువ్వు అనంతమైన జ్ఞానం కలవాడివి, నాకును పూర్ణ జ్ఞానం ఇమ్ము అని కోరుకుంటా. అప్పుడు అది కోరుకోవడం కరెక్ట్, పూర్ణ జ్ఞానం కావాలి. అలానే హే పరమాత్మ, నువ్వు అనంత పరాక్రమవంతుడివి, నన్ను పూర్ణ పరాక్రమవంతుడు చేయము అని కోరుకో, కరెక్ట్. అలానే హే పరమాత్మను అనంత బలయుక్తుడివి, నన్ను పూర్ణ బలయుక్తుడిని చేయము అని కోరుకో. ఇంకోటి, అలా ఒక్కొక్క కోరిక కోరేటప్పుడు ఆయన గుణాలు చెప్తూ ఆ గుణాలు అనంతం ఉన్నాయనలో నాకు పూర్ణంగా, అంటే జీవుడు ఎంతగా శక్తి కావాలో అంత నాలో నింపు అని చెప్తున్నాను. అది ఆ మంత్రాలు తేజోసి తేజోమయి దేహి ఈ మంత్రాల్లో ఉంది. సో అలా చాలా గుణగణాలు ఉన్నాయి అందులో. నన్నును ఆ గుణాలకు అనుగుణంగా చెయ్యి అని చెప్పి కోరుకుంటాం. అది ఆ గుణాల్ని మనం తెచ్చుకోవాలంటే ఫస్ట్ స్తోత్రం చేయాలంటే గుణం యొక్క మెచ్చు you know మెచ్చుకోలు ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ అబ్బాయో మీ అమ్మాయో ఇంటర్మీడియట్కి వచ్చారు, మీరు ఎంపీసీ తీసుకున్నారు, మీరు ఐఐటికి వెళ్ళరా ఇంకా బాగుంటుంది, ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే ఉంటుంది, ఉస్మానియా ఉంటుంది, లేదా ఆంధ్ర యూనివర్సిటీ ఉంటుంది, లేదా నాగార్జున యూనివర్సిటీ ఉంటుంది, ఏదో ఒక యూనివర్సిటీ పక్కనే ఉంటుంది. అయినా సరే ఐఐటి కోసం ప్రయత్నం చేయంటాం. ఎందుకంటే ఆ గుణం గానం చేస్తాం. ఐఐటిలో చేరితే ఉద్యోగం డెఫినెట్ రా, మంచి ఉద్యోగం డెఫినెట్ రా, మంచి శాలరీ డెఫినెట్, ఇవేవో చెప్తాం. అలానే మెడికల్ కాలేజ్ చేరే స్టూడెంట్స్కి ఏమని చెప్తాం అంటే ఎయిమ్స్కి ట్రై చేయను, All India Institute of Medical Science try చేయండి, అందులో అయితే బ్రహ్మాండంగా ఉంటుందని మళ్ళీ మనం మెచ్చుకుంటాం. ఇలా రకరకాలుగా. అలానే ఇంజనీరింగ్ అయిన తర్వాత టాటాలోనో లేకపోతే ఇన్ఫోసిస్లోనో లేకపోతే ఇలాంటి ఆర్గనైజేషన్స్ కాకుండా చిన్న ఆర్గనైజేషన్ దానిలో ఉద్యోగం వచ్చిందనుకోండి, శాలరీ దానిలోనూ టాటాలోనూ సేమ్ ఉన్నా కానీ టాటాకి వెళ్ళమని చెప్తాం. ఎందుకంటే పెద్ద ఆర్గనైజేషను, చాలా విపరీతమైన నీకు బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్తూ ఉంటాం. ఇది గుణగానం చేయటం అన్నమాట. సో ఆ గుణగానం చేసేటప్పుడు దాని యొక్క ఒక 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 ఉత్తమత్వను మనం ప్రదర్శిస్తాం, దానిలో ఇంట్రెస్ట్ కలుగుతుంది. అది ఇంట్రెస్ట్ ఎందుకు కలుగుతుంది? ఎందుకు టాటాకి వెళ్ళాలి, ఎందుకు పోయి ఇన్ఫోసిస్కి వెళ్ళాలి, నేను ఈ చిన్న కంపెనీలో ఎందుకు చేయకూడదు అని అడిగితే అప్పుడు మీరు చెప్తారు, దానిలో చూడరా ఇట్లుంది, వాళ్ళకి విదేశాలకు కూడా వెళ్ళే స్కోప్ ఉంది, ఇక్కడ విదేశాలకు వెళ్ళే స్కోప్ లేదు, అది వాళ్ళైతే అమెరికా ఊరికే పంపిస్తారు, శాలరీ బ్రహ్మాండంగా పెరుగుతాయి, ప్లస్ టాటాలో చేసిన తర్వాత ఎక్కడన్నా నీకు మళ్ళీ ఉద్యోగం దొరుకుతుంది, ఇక్కడ చేసిన తర్వాత మళ్ళీ టాటాలో దొరకమంటే దొరకదు అన్నట్టుగా ఏవో చెప్తూ ఉంటాం. ఇట్లా ఇవి గుణగానం చేస్తాం అన్నమాట మనం. అలానే ఒక కారు కొనే ముందు దాని గుణగానం చేస్తాం. అబ్బా ఇది మైలేజ్ బ్రహ్మాండంగా ఇస్తుంది, ఆటోమేటెడ్ అండి, అసలు ప్రాబ్లమే లేదు, టైర్లు పంచర్ అయ్యే సమస్య లేదు, ఇంజన్ ఆగిపోయే సమస్య లేదు, మాటికి గ్యాస్ మాటికి పెట్రోల్ నింపక్కర్లేదు, ఒక్కసారి నింపితే వెయ్యి కిలోమీటర్లు వస్తుంది, ఇలా లెక్క చెప్పేది ఇవన్నీ గుణగానాలు. అవి తెలిసినప్పుడు ఇంట్రెస్ట్ పుడుతుంది. లేకపోతే ఇంట్రెస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? సో పరమాత్మని గుణగానం అలా ఉంటుందన్నమాట. కాబట్టి ఆయన స్తోత్రం చేయాలని చెప్పి మహర్షి దయానంద సరస్వతి చెప్పాడు. సో అది పరమాత్మని స్తోత్రం చేయాలి. అలా రాళ్ల స్తోత్రం చేస్తున్నాం అనుకోండి, రాయిని చూసి రాయి రూపాన్ని చూసుకుని నీ స్తోత్రం చేస్తున్నారు అనుకోండి, అప్పుడు రాయి యొక్క గుణాలు వస్తాయి. అప్పుడు మీరు అనొచ్చు, మేము రాయి రాయిని చూడట్లేదండి, రాయిలో ఉన్న రాముని చూస్తున్నాం, కృష్ణుని చూస్తున్నాం అనుకోండి, అప్పుడు రాముడి గుణగానం చేస్తారు. రాముడు గుణగానం చేయడానికి రా రాముడి యొక్క రూపం అక్కర్లేదు, అవసరం లేదు. ఎందుకంటే రాముడి యొక్క రూపం కంటే గుణగానం ఇంపార్టెంట్. రాముడు ఎంత అందగాడైతే ఉంది, ఎంత పొడుగుంటే ఏమిటి, ఎంత ఏది ఉంటే ఏమిటి, అతని పరాక్రమమే లేకపోతే, ఆయన మర్యాదా పురుష రాముడు కాకపోతే మనం ఆయన ఎందుకు మెచ్చుకుంటాం? యాబ్రాసులాగా పెరిగి తాడి చెట్లు పెరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళలో రాముడు బుద్ధులు లేవు కదా. మరి వాడిని అతన్ని రాముడుగా మనం కీర్తించంగా, ఎంతో అందమైన మనుషులు ఉన్నారు, వాళ్ళని చూసి రాముడుగా కీర్తించంగా అందంగా ఉన్నాడని చెప్తాం అంతవరకు. గుణగానం ఎప్పుడు చేస్తాము? క్యారెక్టర్ని బట్టి గుణగానం చేస్తాం, అది వెరీ ఇంపార్టెంట్. జ్ఞానాన్ని బట్టి చేస్తాం.
సో ఆ జ్ఞానమే లేకపోతే ఎందుకు చేస్తామండి? చేయం కదా. సో ఆ జ్ఞానం is very important. ఆ జ్ఞానంతోనే మనం గుణగానం చేస్తాం కాబట్టి ఇది వెరీ ఇంపార్టెంట్. ఇక మీరు టెంపుల్స్ అన్నారు, అవునండి, టెంపుల్స్కి టెంపుల్స్ ఉంటే చాలా మంచిది. ఎందుకంటే అక్కడే వేదమంత్ర పఠనం జరుగుతుంది, ఇంకెక్కడ జరుగుతోంది చెప్పండి? సో వేదమంత్ర పఠనం కొద్దో గొప్ప జరుగుతోంది ఈ రోజుల్లో అంటే అక్కడ. సో మీరు వెళ్ళినప్పుడు వింటారు, మీకు హాయిగా అనిపిస్తుంది. టెంపుల్ కన్స్ట్రక్షన్ కూడా ఎస్ మనకు అనుకూలంగా మనకు ప్రశాంతత కలిగేటట్టుగా కన్స్ట్రక్ట్ చేయటము, అక్కడున్న చెట్లు అవన్నీ తోటలు అవన్నీ కూడా మనకు మంచి చేసేవిగా ఉంటాయి. అలానే అక్కడ చేసే కార్యక్రమాలన్నీ మంచి చేసే ఉంటాయి. వెళ్ళాలి, తప్పకుండా వెళ్ళాలి. కానీ అక్కడ ఉపాసన చేయకూడదు అని మహర్షి దయానంద సరస్వతి. రాముని పూజించాలి, కృష్ణుని పూజించాలి, కానీ ఉపాసన చేయకూడదు. వాళ్ళ ఉపాసన యోగ్యులు కాదు, వాళ్ళు పూజార్హము కలిగిన వాళ్ళు. ఈ రెండింటి డిఫరెన్స్ తెలిస్తే కనుక బాగుంటుంది. మోక్షం కావాలంటే ఉపాసన కావాలి, అది వెరీ. ఇప్పుడు మేము నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం.